హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel అండి. ఇవాళ శ్రీమద్దేవి భాగవతంలోని 6వ అధ్యాయంలో వివరించిపోతున్నానండి. శ్రీదేవి భాగవతము చాలా మహత్వమైనదండి. ఇది వినని వారికి, చదివిన వారికి సకల శుభాలు కలుగుతాయండి. ముందుగా స్వామివారిని, అమ్మవారిని, గణపతిని ప్రార్థిద్దాము. ఓం గం గణపతియే నమః, శివాయ నమః, శ్రీమాత్రే నమః. ఈ 6వ అధ్యయనంలో త్రివిధ సాహిత్యములను, త్రివిధ శృతులను పరిశీలన చేయుచు పురాణముల శ్రేష్టత్వమును ప్రతిపాదించుట, మధు కైటభులకు దేవి వరం నొసుగుట, విష్ణు భగవానుడు యోగ నిద్రాధీనుడగుట, బ్రహ్మదేవుడు దేవుని స్తుతించుట, భగవంతుడగు విష్ణువు యోగ నిద్ర నుంచి మేల్కొనుట దీనిలో వివరించబడింది. ఋషులు ఈ విధంగా పలికారు. సౌమ్యుడా, సర్వత్రా జలమే జలమున్నప్పుడు మధుకైటభులతో భగవంతుడగు విష్ణువు యుద్ధము చేయుచుండెను. 5000 సంవత్సరముల వరకు యుద్ధము జరుగుచుండెను అని మీ ముఖారవిందం నుండి మేము విని ఉన్నాము. మిగులు పరాక్రమవంతులు, ఎవరితోనూ ఓటమి ఎరగని వారు, దేవతలతో కూడా అపజయములు చవిచూడని వారు, ఆ దానవులు ఏకార్ణవ జలమునందు ఎట్లు ఉత్పన్నులైరి, వారెందుకు జన్మించిరి, ఏ కారణమున భగవంతుడు వారి జీవన లీలను సమాప్తమునరించెను, ఇది వినగోరుచున్నాము అని అడిగారు. మాకు సవిరముగా తెలుపుడు అని అడిగారు. ఈ ప్రసంగము మిగుల విలక్షణమైనది. మీరు ప్రసిద్ధులైన వ్యక్తలు ఇక్కడికి వచ్చి ఉన్నారు. 5 ఇంద్రియములలో కన్నులు, చెవులు అన్నిటికంటే ఎక్కువ శుభప్రదమైనవని తెలుపుదురు. వినుట వలన వస్తు పరిజ్ఞానము కలుగును. భాగ్యశాలి, వినుట యందు కూడా సాత్విక, రాజస, తాపసములను 3 పద్ధతులు కలవు. విఘ్నులు ఈ విషయమున వాస్తవిక పరిశీలన జరిపిరి. వేదశాస్త్రాదుల శ్రవణము సాత్వికమని, సాహిత్యమును వినుట రాజసమని, యుద్ధ సంబంధములు ఇతర దోషములను వ్యక్తము చేయు విషయములను వినుట తామసమనియును తెలిపిరి. ప్రకాండ విద్వాంసులు సాత్విక శ్రవణమును కూడా ఉత్తమ, మధ్యమ, నికృష్టములను 3 భేదములుగా నుడివిరి. మోక్షము నొసకు శ్రవణముత్తమమని, స్వర్గము నిచ్చున్నది మధ్యమమని, భోగములు నొసగన్నది అధమమని చెప్పిరి. విద్వాంసులు నిర్ణయించగా ఈ విషయము స్పష్టమైనది. సాహిత్యము కూడా 3 విధములుగా విభజింపబడినది. నాయిక శృంగార వర్ణనము కలది ఉత్తమమని, వేష శృంగార వర్ణనకు సంబంధించినది మధ్యమమని, పరశ్రీ శృంగార వర్ణన చేయు సాహిత్యం అధమమని వర్ణించబడినది.
తామస శ్రవణమునందు మూడు భేదములు కలవు. ఆకతాయిలతో చేయు యుద్ధ ప్రసంగమును వినుట ఉత్తమమని శాస్త్ర పరిశోధకులకు పండితులు నుడివిరి. వైరము కలిగిన తరువాత శత్రువులతో ప్రారంభమగు యుద్ధము ఉదాహరణకు పాండవులతో జరిగినది మధ్యమమందురు. కారణము లేకుండా వివాదములను సృష్టించుకొని పోట్లాడుకొను ప్రసంగము అధమము. అందువలన మహానుభావ, పురాణ శ్రవణము అన్నిటికంటే శ్రేష్టమైనది. ఈ పావన ప్రసంగమును వినుట వలన బుద్ధి వృద్ధి చెందును, పాపతాపములు శాశ్వతముగా నశించును. కావున మహామతి, ఇప్పుడు ఆ పురాణ విషయక పవిత్ర గాథను దయచేసి వినిపింపుము. సూతుడు ఈ విధంగా పలికారు. మహానుభావులారా, మీ హృదయములలో ఈ ప్రసంగము వినవలయను కోరిక జాగృతమైనది. నేనును చెప్పుటకు ఆసక్తుడై ఉన్నాను. దీనివలన నేనును మీరందరూ జగత్తునందు కృతార్థుల మగుదుము. ఇది ప్రాచీన సమయమునందలి విషయము. మూడు లోకములు జలమున మునిగి ఉండెను. కేవలం విష్ణు భగవానుడు శేషశయ్య మీద నిద్రించి ఉండెను. ఆ స్వామి చెవి అందలి మైల నుండి మధుకైటభులను నామములు గల ఇరువురు దానవులు ఉదయించిరి. సమయానుసారముగా ఆ సముద్రమునందే ప్రతాపవంతులైన ఆ దైత్యులు యువకులైరి. ఇటు అటు వెళ్ళుచు ఆడుకొనుచుండిరి. ఒకనాడు స్థూలకాయులైన దానవులు సముద్రమున ఆడుచుండిరి. ఇంతలోనే వారిరువురు సోదరులు కారణము లేకుండా కార్యము జరుగుట అసంభవమని మనసులో ఆలోచింపసాగిరి. అన్ని చోట్ల ఈ నియమమే వర్తించును. ఆధారము లేకుండా ఆధేయము ఏ విధముగును నిలువజాలదు. ఆధేయ ఆధార భావము సర్వతా సిద్ధమై ఉన్నది మాకు తోచుచున్నది. ఈ సుఖప్రదమగు అగాధ జలము దేని ఆధారము చేసుకొని నిలిచి ఉన్నది? ఎవరు ఎందుకు దీన్ని ఉత్పన్నం చేసిరి? ఈ జలములోనికి మేమెట్లు వచ్చితిమి? ఎందుకు జన్మించితిమి? మాకు జన్మనొసగిన వారెవరు? తండ్రి ఎవరు? ఇట్టి ప్రశ్నలు వారి మనసులలో ఉదయించెను. మేము ఈ విషయమును తప్పక తెలుసుకొనవలనని వారు నిర్ణయించుకునిరి. సూతుడు ఈ విధంగా తెలిపెను. ఈ పరిస్థితిని తెలుసుకొనుటకు ఎట్టి ప్రయత్నములు చేసినప్పటికీ ఆ మధుకైటభులకు ఒక నిర్ణయమునకు రాలేకపోయిరి. ఆ సమయమున మధువు తన సోదరుడగు కైటభుని దగ్గరనే ఉండెను. అతనితో ఇట్లు చెప్పనారంభించెను. కైటభుడు నుడివెను, సోదరా మధు, ఈ జలమునందు మన ఉనికిని స్థిరపరచునది కేవలం భగవతీ శక్తియే. ఆమె అపార బలము కలగది. ఆ శక్తి ఎప్పుడు నశించునది కాదు. ఈ కార్యమునకు కారణము ఆ దేవియే అని నాకు అనిపించుచున్నది. ఆమెయే ఈ విస్తృత జలమును సృష్టించెను. ఆమె ఆధారము వలనే ఈ జలము నిలిచి ఉన్నది. ఆ దేవియే పరమ ఆరాధ్యురాలు, శక్తి స్వరూపిణి, మన జన్మకు కారణభూతమైనది.
ఈ విధంగా వాస్తవిక రహస్యం నెరుగుటకు మధుకైటభుల మనస్సు ఊగిసలాడుచుండెను. ఇంకను బుద్ధి ఏ నిర్ణయమునకు రాలేకపోయెను. ఇంతలో ఆకాశం నుండి ప్రతిధ్వనించుచు సుందరమైన వాగ్బీజము వినిపించెను. అది విని వారి ఇరువురును దాని నభ్యాసము చేయుటయందు నిమగ్నులైరి. మెరుపు మెరిసినట్లు అప్పుడు వాగ్బీజము యొక్క ఆకారము ఆకాశమునందు ప్రకాశించెను. ఇది ఏ మంత్రము, ఇందుకు సందేహించవలసిన అవసరమేమీ లేదు అనే వారు ఆలోచించిరి. ధ్యానమగ్నులైన వారికి సుగుణ మంత్రపు ఆభాస ప్రాప్తించెను. అప్పటి నుండి వారు అదే మంత్రమును ధ్యానించి జపించుటయందు లగ్నమైరి. అన్నపానీయములను వదిలిపెట్టిరి. మనస్సును ఇంద్రియములను జయించిరి. ఇట్లు 1000 సంవత్సరములు వారు కఠినమైన తపమును ఆచరించిరి. ఆ పరమ ఆరాధ్య అయిన శక్తి మధుకైటభుల ఎడల ప్రసన్నురాలయ్యెను. ఆ సమయమున వారు నిశ్చింతులయ్యి తపమాచరించుచుండిరి. వారి స్థితిని చూసి శక్తి యొక్క మనసు దయతో నిండెను. అందువలన ఆకాశవాణి ఇట్లు పలికెను: దైత్యులారా, మీ తపస్సు చేత నేను ప్రసన్నురాలనైతిని. వరములను అడుగుడు, మీరు కోరిన వాటిని నొసగితెను అని పలికెను. సూతుడు ఈ విధంగా పలికారు. ఇట్లు ఆకాశవాణి విన్న తర్వాత మధుకైటభులు ఇట్లు పలికిరి: చక్కటి వ్రతములను పాలించు దేవి, మాకు స్వేచ్ఛామరణమును వరముగా ఒసగి మమ్మను అనుగ్రహింపుము. ఆకాశవాణి నుడివెను: దైత్యులారా, నా కృప వలన మీరు కోరినప్పుడే మీకు మృత్యువు కలుగును. ఇది నిశ్చితము. దేవదానవులెవ్వరి చేతను మీ ఇరువురు సోదరులు పరాజితులు కారు అని పలికింది. సూతుడు ఈ విధంగా పలికెను: దేవ ఇట్లు వరములను ప్రసాదించగా మధుకైటభులు మిక్కిలి అభిమానమును పెంచుకొనిరి. ఇప్పుడు వారు సముద్రమునందరి జలచర జీవులతో క్రీడింపసాగిరి. ద్విజవరులారా, కొంతకాలము గడిచిన తర్వాత ఒక దినమున అనాయాసముగానే ప్రజాపతియగు బ్రహ్మదేవుని మీద వారి దృష్టి పడెను. బ్రహ్మ కమలాసమున విరాజమానుడయి ఉండెను. మధుకైటభులు అపార బల సంపన్నులు. బ్రహ్మను చూసి వారికి అంతులేని ఆనందము కలిగెను. యుద్ధము చేయు కోరికను వ్యక్తము చేసి వారు పితామహునితో ఇట్లు పలికిరి: సువ్రత, నీవు మాతో యుద్ధము చేయుము. యుద్ధము చేయు కోరిక లేనిచో ఈ క్షణమున నీవు ఇచ్చటి నుండి నీ ఇష్టమైన చోటికి వెళ్ళిపొమ్ము. నీవు శక్తిహీనుడవైనచో ఈ ఉత్తమ ఆసనమును అధిష్ఠించుటకు అధికారమెచ్చటి నుండి వచ్చును? మధుకైటభుల మాటలను విని బ్రహ్మకు మిక్కిలి మనస్తాపము కలిగెను. ఆయన సమయమంతయు తపస్సునందే గడిచినది. అందువలన అత్యంత శూర వీరులగు మధుకైటభులను చూసి నేనిప్పుడు ఏమి చేయవలయును అని పితామహుడు చింతించసాగెను. ఆయన మనస్సులో ఆలోచనలు తరంగితములగుచుండెను. తాను ఏ నిశ్చయమునకు రాలేకపోయెను. సూతుడు ఈ విధంగా పలికాడు: మధుకైటభులు మిగుల బలవంతులు. వారిని చూసి బ్రహ్మ ఉపాయం ఆలోచింపసాగెను. ఆయన సకల శాస్త్రముల సంపూర్ణ జ్ఞానమును కలిగి ఉండెను. యుద్ధమునకు సంబంధించిన సామధాన భేద దండాది అనేక ఉపాయములు ఆ ప్రభువునకు స్ఫురించెను. ఈ రాక్షసులతో నిజమునకు ఎంత బలమున్నదో నాకు పూర్తిగా తెలియదు. శత్రువుల బలమును తెలుసుకొనకుండా యుద్ధమొనరించుట సరైనది కాదు. వారు మిగుల దుష్టులు, అభిమానవంతులు. వీనితోడనైనచో నా బలహీనతను నేను రుజువు చేసుకున్నట్లగును. తదుపరి నిర్బలుడని నిశ్చయమైనచో వీరి ఇరువురిలో ఎవరో ఒకరు నన్ను సంహరించెదరు. ఈ సమయమున ఏదైనా వీరి కొసగి పని జరిపించుట సరైనది అని నాకు తోచట్లేదు. భేదోపాయము కూడా ఎట్లు చేయవలెనో బుద్ధికి తోచట్లేదు. అందువలన శేషశయ్య మీద పవలించి ఉన్న విష్ణువును మేలుకొల్పటయే ఉచితమని తోచుచున్నది. ఆ స్వామి చతుర్భుజుడు, అనంత బలశాలి, నా ఈ దుఃఖమును దూరమునరించెను. ఇట్లు ఆలోచించి బ్రహ్మ కమలనాళమును పట్టుకొని సంతాపమును తొలగించు శ్రీహరి చెంతకేగెను. ఆ స్వామిని శరణుజొచ్చెను. అప్పుడు జగత్ప్రభువగు శ్రీ మహావిష్ణువు గాఢనిద్రయందు ఉండెను. చక్కటి శబ్దములతో ఆ స్వామిని సంబోధించుచు ఆయన్ని మేలుకొలుపుటకు విరించి స్తుతింపసాగెను. బ్రహ్మ ఏ విధంగా స్తుతించి విష్ణుదేవుణ్ణి యోగనిద్ర నుంచి ఏ విధంగా లేపారో రేపటి భాగంలో తెలుసుకుందాము. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.